నేటి సమాజంలో వివాహేతర సంబంధాలు సహజం అయిపోయాయి. పెళ్ళయి పెళ్ళీడుకు వచ్చిన పిల్లలు ఉన్న అక్రమ సంబంధాల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు కొందరు. ఇంట్లో భార్య ఉన్న మగాళ్ళు భర్త డ్యూటీకి వెళ్ళగానే భార్యలు పరాయి పొందు కోసం ఆరాటపడుతున్నారు. ఈ క్రమంలోనే నలభై ఐదేళ్ల ఓ మహిళ పద్దెనిమిదేళ్ల ఓ యువకుడితో ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకుంది. అంతేనా, భర్త బయటకు వెళ్ళగానే ఆ యువకుడితో బెడ్రూమ్లో దూరిపోతుంది. ఆమె మోజులో పడిపోయిన అబ్బాయి పెళ్లి కూడా చేసుకోకుండా ఆంటీ మైకంలో తేలియాడుతున్నాడు. ఈ విషయాన్ని గమనించి తగిన పెళ్లి చేశారు కుటుంబీకులు. సరిగ్గా మీసాలు కూడా రాని యువకుడు తమ సమీప బంధువుల ఇంటికి తరచూ వెళ్ళేవాడు. నలభై ఐదు ఏళ్ల వయసున్న ఆమె భర్త ఉద్యోగి విధులకు వెళ్తూ ఉంటాడు. ఈ క్రమంలో ఆ యువకుడికి ఆంటీకి మధ్య వివాహేతర సంబంధం ఏర్పడింది. భర్త డ్యూటీకి వెళ్ళగానే యువకుడిని ఇంటికి రప్పించుకొని సదరు ఆంటీ రాసలీలల్లో మునిగిపోయేది. రెండు కుటుంబాల మధ్య బంధుత్వం కారణంగా వీరిద్దరి వ్యవహారంపై ఎవ్వరికీ అనుమానం రాలేదు. దీంతో రెండు మూడు సంవత్సరాలుగా ఆంటీ అబ్బాయి రొమాన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే యువకుడి ఇంట్లో అతడికి పెళ్లి చేయాలని ఎంత ప్రయత్నించినా ఏవో సాకులు చెబుతూ దాటవేస్తూ వస్తున్నాడు. దీంతో అనుమానం వచ్చిన కుటుంబీకులు యువకుడి కదలికలపై కన్నేసి ఆంటీతో ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకున్నట్లు గుర్తించారు. మొదట షాక్ తిన్న కుటుంబ సభ్యులు ఆ తర్వాత ఓ ప్లాన్ వేసి సక్సెస్ఫుల్గా అమలు చేశారు. యువకుడు యథావిధిగా ఆంటీ భర్త డ్యూటీకి వెళ్ళగానే నేరుగా వెళ్ళి ఆమె బెడ్రూమ్లో దూరిపోయాడు. ఆ వెంటనే కుటుంబీకులు వెళ్ళి రాసలీలలో ఉన్న ఇద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. వెంటనే మహిళ భర్తకు సమాచారం అందించి ఇంటికి పిలిపించారు. జరిగిన విషయం మొత్తం చెప్పి అక్రమ సంబంధం పెట్టుకున్న ఆంటీకి అబ్బాయికి పెళ్లి చేస్తామని తేల్చి చెప్పారు. మొదట తప్పించుకునే ప్రయత్నం చేసిన ఆ జంట తర్వాత నిజం ఒప్పుకున్నారు. దీంతో భర్త సమక్షంలోనే అక్కడే ఇద్దరికీ పెళ్లి జరిపించారు. భార్య నమ్మక ద్రోహానికి విలవిల్లాడిపోయిన భర్త పిల్లలను తన వద్దే ఉంచుకొని కామ పిశాచి అయిన భార్యను ఆమె ప్రియుడైన నవవరుడితో పంపించేశారు. మొత్తం దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అయితే ఫ్రెండ్స్, ఈ ఘటన గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.